ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. 122వ కీర్తన మొదటి వాక్యం చదివితే గనక, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి అన్నాడు. అంటే దావీదుకు దేవుని మీద మందిరం అంటే ఎలా ఉండేదంటే మక్కువగా ఉండేదంట. కాబట్టి దేవుని మందిరం అంటే నీకు మక్కువ ఉన్నట్లయితే దావీదుకున్నట్లు, దేవుని మందిరం మీద నీకు ఆశ ఉన్నట్లయితే కోరకుమారులకు ఉన్నట్లు, దేవుని మందిరము మీద నీకు ఆశ ఉన్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలలో కొంతమంది ప్రముఖులైనటువంటి వారికి దేవుని మందిరం మీద ఏముందంటే ఆశ, మక్కువ ఉన్నది. కాబట్టి ఆ పాత నిబంధన గ్రంథంలో రాజుల కాలంలో చూస్తే గనక కొంతమంది ఇశ్రాయేలీ యూదా రాజులు దేవుని మందిరమును వారి ముందున్న రాజులు మూసివేసి ఆరాధన జరగనివ్వకుండా చేస్తే, కానీ కొంతమంది యూదా రాజులు వారి ఏలుబడి కాలమందు మందిరమును శుభ్రము చేసి మందిరము పని విషయమై వారు శ్రద్ధ వహించినట్టుగా చూస్తాం. మరి దావీదు అనుసరించిన నీతిని యూదారాజులు అనుసరించినట్టు చూస్తాం. నీవు కూడా దావీదు వలె దేవుని మందిరమునకు వెళ్ళాలని ఆశ ఉన్నట్లయితే ఆ ఆశను బట్టి దావీదు అంతకంతకు వర్ధిల్లాడు. నీవు కూడా దేవుని మందిరములో నివసించే వ్యక్తిగా నీవు ఉంటే గనక నీ కుటుంబాన్ని కూడా అంతకంతకు వర్ధిల్లింపచేస్తాడు. ఆమేన్.